సప్తశతి. ఈ యొక్క సప్తశతిలో మొత్తము ఏడు వందల శ్లోకాలు ఉంటాయి శ్లోకాల మాదిరిగా చూస్తే. అలాగే ఏడు వందల మంత్రాలుగా కూడా దుర్గా సప్తశతిలో మనకు పదమూడు అధ్యాయాలలో ఏడు వందల మంత్రాలుగా, ఏడు వందల శ్లోకాలుగా కానీ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క గ్రంథములో మనకు శ్లోకాలుగా, మన కొన్ని తంత్ర గ్రంథాలలో మాత్రము మంత్రాలుగా కూడా వీటిని ఇవ్వడం జరిగింది. మనము అమ్మవారి యొక్క పారాయణము అధ్యయనం చేయదలిస్తే ఈ ఏడు వందల శ్లోకాలు లేదా ఏడు వందల మంత్రాలు పదమూడు అధ్యాయాలుగా మనకు దర్శనమిస్తాయి. ఈ పదమూడు అధ్యాయాలు కూడా మూడు భాగాలుగా, మూడు చరిత్రలుగా మనం చెప్పుకుంటాము. మన గ్రంథాలలో కూడా ఉంటుంది. ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, అలాగే ఉత్తర చరిత్ర. ప్రథమ చరిత్ర మొత్తం అంతా కూడా మొదటి అధ్యాయంలో ఉంటుంది. ఈ మొదటి అధ్యాయం అంతా కూడా మహాకాళి అమ్మవారి యొక్క శక్తిని కీర్తించేటటువంటి చరిత్ర, మహాకాళి అమ్మవారి యొక్క తత్వాన్ని మనం కీర్తించేటటువంటి చరిత్ర. ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి ఈ చరిత్రను మనము ఖచ్చితంగా పారాయణం చేయాలి. అలాగే మధ్యమ చరిత్ర, మధ్యమ చరిత్ర అంటే రెండు, మూడు, నాలుగు అధ్యాయాలు. ఈ మధ్యమ చరిత్ర మహాలక్ష్మి అమ్మవారి యొక్క వైభవాన్ని చాటుతుంది, మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉపకరిస్తుంది. అలాగే ఉత్తర చరిత్ర ఐదవ అధ్యాయం నుండి పదమూడవ అధ్యాయం వరకు ఉత్తర చరిత్ర. ఈ యొక్క చరిత్ర మొత్తం అంతా కూడా మహాసరస్వతి అమ్మవారి యొక్క వైభవాన్ని తెలియజేస్తుంది. మహాసరస్వతి అమ్మవారి యొక్క శక్తిని సంపూర్ణంగా ఇవ్వమని వేడుకునేలా ఉంటుంది ఈ యొక్క మహాసరస్వతి అమ్మవారి యొక్క చరిత్ర. ఈ యొక్క మూడు భాగాలను, మూడు చరిత్రలను కూడా ఒకే రోజు మీరు పారాయణం చేయొచ్చు. ఒకవేళ అలా కాకుంటే మీరు మొదటి అధ్యాయం ఒకరోజు, అంటే మొదటి చరిత్ర, మరునాడు మధ్యమ చరిత్ర, ఆ మరునాడు ఉత్తర చరిత్ర, ఈ విధంగా మూడు రోజులుగా కూడా మీరు పారాయణం చేయొచ్చు. మీకు ఒకవేళ ఒకే రోజు పారాయణం చేయడానికి కుదరకపోతే ఈ యొక్క పారాయణం చేయడానికి ముందుగా మీరు ఇక్కడ పంచమూర్తి ధ్యానం చేయండి. నేను కొంతమంది తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు గతంలో కూడా ఒకసారి చెప్పాను, వాళ్ళు చాలా మంచి ఫలితాలు వచ్చాయని చెప్పారు. ఈ యొక్క అమ్మవారి యొక్క చండీ సప్తశతి, దుర్గా సప్తశతి పారాయణం చేసేటప్పుడు పంచమూర్తి ధ్యానం చేయండి. ఓం మాతృభ్యో నమః అంటూ మీ తల్లిగారికి నమస్కారం చేసుకోండి. ఓం పితృభ్యో నమః అంటూ మీ తండ్రి గారికి నమస్కారం చేసుకోండి. ఓం గురుభ్యో నమః అంటూ మీ గురువు గారికి నమస్కారం చేసుకోండి. ఓం కులదేవతాభ్యో నమః అంటూ మీ కులదేవతకు నమస్కారం చేసుకోండి. ఓం గ్రామదేవతాభ్యో నమః అంటూ గ్రామ దేవతకు నమస్కారం చేసుకోండి. పంచమూర్తి ధ్యానం. తల్లిదండ్రులు వారు మీ దగ్గరలో ఉన్నా, దూరంగా ఉన్నా, ఈ లోకంలో ఉన్నా, ఏ లోకంలో ఉన్నా సరే, నేను యొక్క మహోన్నతమైనటువంటి దుర్గా సప్తశతి పారాయణం చేస్తున్నాను, మీ యొక్క దివ్యానుగ్రహాన్ని, దివ్యాశీస్సులు నాకు ఇవ్వమని మీరు పంచమూర్తులను మనసా వాచ కర్మేణ ప్రార్థన చేస్తూ అడగండి. తొందరగా మీరు యొక్క చరిత్ర ఏదైతే ఉందో మూడు చరిత్రలు పారాయణం చేయడం ద్వారా ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. అలాగే ఈ యొక్క పారాయణం చేయడానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం జపం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అంటూ గణపతి స్వామి వారి యొక్క ప్రార్థన, గణపతి స్వామి వారి యొక్క మంత్రము ఒక మాల జపం చేయండి. మొదటి రోజు ప్రారంభించేటప్పుడు చెప్తున్నాను సుమ, లేదా ప్రతిరోజు కూడా మీరు ఈ విధమైనటువంటి విధానాన్ని అవలంబించవచ్చు. ఆ తరువాత క్షేత్రపాలకుడు కాలభైరవుడి యొక్క అనుగ్రహంతో తొందరగా శక్తి దేవత యొక్క ఉపాసనను సాధనను మనం అవపోషణ పట్టించుకోవచ్చు. తద్వారా మనము ఆ దేవత యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అతి శీఘ్రంగా పొందగలగడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క పారాయణం చేసే ముందు కాలభైరవ మంత్రాలలో మహోన్నతమైనటువంటి శక్తి మంత్రము వటుక భైరవ మంత్రము, గురు మంత్రం అంటాము. ఈ యొక్క గురు మంత్రం మీరు జపం చేయొచ్చు. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం, రెండు మాలలు ఈ మంత్రం జపం చేయండి. ఆ తర్వాత అమ్మవారి యొక్క మంత్రం ఓం హైం హ్రీం క్లీం చాముండాయై విచ్చై అనేటటువంటి అమ్మవారి మంత్రం రెండు మాలలు జపం చేయండి ప్రారంభించినటువంటి రోజున. లేదు రోజు చేసినా మరీ మంచిది. ఆ తర్వాత మీరు అమ్మవారి యొక్క శ్లోకాలలోకి, అమ్మవారి యొక్క మంత్రాల పఠనంలోకి వెళ్ళండి. ఈ విధంగా మీరు పారాయణం చేసినట్లయితే అతి శీఘ్రంగా మీ అభిష్టాన్ని మీరు సిద్ధింప చేసుకోగలరు.